Praise the lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. Praise the lord. అందరూ బాగున్నారు కాదు? మీరందరూ బాగుండాలని ప్రతిరోజు కూడా మీ కొరకు నేను ప్రార్థిస్తూ ఉన్నాను. ఎంత గొప్ప సమయంలో మనం ఉన్నామో తెలుసా? ఉదయకాలం దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించటం, ఉదయకాలం దేవుని యొక్క సన్నిధిలో పాటలు పాడటం, ఉదయకాలం దేవుని యొక్క సన్నిధిలో వాక్యాన్ని ధ్యానించటం అనేది ప్రతి వ్యక్తికి కూడా దేవుడిచ్చిన గొప్ప వరం. అయితే ఈరోజు వర్తమానాన్ని మనం ధ్యానం చేద్దాం. ధరించు, విడిచిపెట్టు, చంపివేయి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొత్తగా ఉంది కాదు. మన జీవితంలో ఏమి ధరించుకోవాలి, మన జీవితంలో వేటిని విడిచిపెట్టాలి, మన జీవితంలో వేటిని చంపాలి అని ఈరోజు దైవలేఖనం సెలవిస్తుంది. కనుక వ్యక్తిగతమైనటువంటి జీవితంలో దేవుడు మనకు అందించినటువంటి ఈ సువార్త ద్వారా, వాక్యము ద్వారా మనల్ని మనం అద్దం ముందు సరిచేసుకున్నట్లుగా వాక్యం ముందు మన జీవితాన్ని సరిచేయబడుతున్నాయి. కనుక ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయము 5వ వచనాన్ని నేను చదువుతున్నాను. కావున భూమి మీదనున్న మీ అవయవములను అనగా జారత్వమును, అపవిత్రతను, కామాతురతను, దురాశను, విగ్రహారాధనైన ధనాపేక్షను, లోభత్వమును చంపివేయుడి. మన జీవితంలో, మన వ్యక్తిగతమైనటువంటి జీవితంలో చంపవలసిన వాటిని గురించి ఈరోజు కొలస్సీ పత్రికలో చెప్పబడినటువంటి మాటలు. ఎప్పుడైతే వీటిని మనము మన జీవితంలో శాశ్వతంగా దూరం చేస్తామో, ఇది ఈ జారత్వము, చూడండి, అపవిత్రత, కామాతృత, అలాగే లోభత్వము, ఎప్పుడైతే ఇవి మన జీవితంలోంచి వాటిని తీసివేస్తామో, వాటిని చంపేస్తామో, అప్పుడు మన జీవితం ఏమవుతుందంటే అది ఒక ఆశీర్వాదకరమైన జీవితంగా మారుతుంది. ఈ యొక్క శరీర భాగాలలో ఆ పరిశుద్ధతను మనం తెచ్చుకోవాల్సినటువంటి బాధ్యత మనకెంతైనా ఉంది. దేవుని ప్రేమైనటువంటి వారులారా, ఏదో వాక్యం వింటున్నాం, ఏదో ప్రార్థన చేసేసుకుంటున్నాం, ఏదో చర్చికి వెళ్ళి వస్తున్నాం అనుకుంటే కాదు. కానీ ఒక్కసారి ఆగి, నిజమే కదా, ఇవి నా జీవితంలో ఉంటే నేను ఎలాగ ఆత్మీయ స్థితిలో నేను ఎదుగుతాను, ఎలాగ దేవుని కృపలో నేను ఉన్నతమైన ఒక సాక్షిగా నేను నిలబడతాను, ఇవన్నీ చంపబడితేనే కదా. ఇవన్నీ చేస్తూ నువ్వు ప్రార్థన చేస్తే ఉపయోగం ఏముంది? ఇవన్నీ చేస్తూ ప్రార్థన చేస్తే దానివల్ల నీకు లాభం ఏంటి? మంచిగా ఆహార పదార్థాలు వండుకొని అందులో ఇసుకేసామనుకోండి, ఇసుకను పడేస్తే ఆహార పదార్థాలు తినగలుగుతామా? తినలేము కదా. ఎన్ని లీటర్ల స్వచ్ఛమైనటువంటి పాలైనప్పటికీ కూడా ఒక విషపు బిందును దాంట్లో వేస్తే పాలన్నీ కూడా విరిగిపోతాయి. అంటే నా ఉద్దేశం ఏంటంటే, నువ్వెంత భక్తి చేసినా నీ శరీర కోరికలను నువ్వు చంపకపోతే నువ్వు వట్టిగానే మిగిలిపోతావు. కనుక ఈ రోజున దేవుని వాక్యము చెప్తున్న మాట ఏంటంటే, చంపవలసిన వాటిని చంపాలి. అలాగే చూడండి, మరి ఒక మాట నేను ధ్యానం చేస్తాను. 3వ అధ్యాయము, కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 8వ వచనంలో ఏమనుందంటే, ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటిని విసర్జించుడి అన్నాడు. విడిచిపెట్టవలసినవి నీ జీవితంలో ఏంటంటే కోపాన్ని విడిచిపెట్టాలి, ఆగ్రహాన్ని విడిచిపెట్టాలి, దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, దూషణ, నోట బూతులు ఇవన్నీ కూడా విడిచిపెట్టాలి. కొంతమంది సేవకులైనా కావచ్చు, కొంతమంది విశ్వాసులైనా కావచ్చు, ఎంతో పవిత్రంగా మాట్లాడినట్టుగా కనపడతారు. కానీ సందర్భం వచ్చినప్పుడు వారి నోటి నుంచి వచ్చే దుర్భాషలు ఎంతో భయంకరంగా ఉంటాయి. కనుక ఇవి దేవుడు సహిస్తాడా? చాలామంది అనుకుంటున్నారు దేవుడు ఇవి చూడడేమనుకుంటున్నారు. జాగ్రత్త, దేవుడు సమస్తాన్ని కూడా ఆయన చూడగలిగినటువంటి దేవుడు, ఆయన చూసే దేవుడు. కనుక వీటిని మనం ఏం చేయాలంటే మన జీవితం నుంచి విసర్జించాలి. ఆఖరి మాట నేను ఒకటి చెప్తాను చూడండి. అదే కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 12వ వచనంలో ఒక మాట ఉంది. ఏంటో తెలుసా? కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనసును, దయాళత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి అన్నాడు. మన శరీరంలో మనం ధరించుకోవలసిన విషయాలు ఇవి. కనుక ఎవరైతే భక్తి కలిగి జీవించాలని ప్రభు సన్నిధిలో వెళ్తున్నారో వీరు నిజమైనటువంటి ఒక దేవుని యొక్క భక్తులుగా కనిపించాలి అని అంటే, నిజమైనటువంటి విశ్వాసులుగా ఉండాలి అని అంటే వారిలో ధరించుకోవలసినటువంటి గొప్ప క్వాలిటీస్ ఏంటనంటే, ఇదిగో చూడండి, మీరు జాలి కలిగినటువంటి మనసు, జాలిపడే మనసు ఉండాలా. అలాగే దయాళత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము, ఇవి మనం ధరించుకోవాలి. ఇవన్నీ గుర్తుపెట్టుకుందాం. ఇవి లేకుండా నేను దేవుని బిడ్డని, నేను బాగా ప్రార్థన చేస్తున్నాను, నేను గొప్ప విశ్వాసిని అనుకుంటా, నీ గొప్ప విశ్వాసివి అనేది ఎక్కడ తెలుస్తుందనంటే ఇదిగో నీ జీవితంలో నుండి వచ్చేటటువంటి ఆ యొక్క మనస్తత్వాన్ని బట్టి మాత్రమే తెలుస్తాయి. కనుక ప్రభు సన్నిధిలో నేను కోరుకునేది ఏంటంటే, మనమందరము ధరించుకోవలసిన వాటిని ధరించుకోవాలి, విడిచిపెట్టవలసిన వాటిని విడిచిపెట్టాలి, చంపే వాటిని మన జీవితంలో వాటిని శాశ్వతంగా చంపివేయాలి. ఇలా కాకుండా అన్నీ నాలో ఉంటాయనంటే మంచినీటి ఊట నుంచి మురుగునీరు కూడా వస్తే ఆ మంచినీరు ఎవరైనా తాగుతారా? తాగరు కదా. అలాగే మురుగునీరుని మురుగునీరుగానే చూస్తారు, మంచినీటిని మంచినీటిగానే చూస్తారు. నువ్వు ఒక పవిత్రమైనటువంటి దేవుని బిడ్డగా మారాలని ఆశిస్తూ ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం ఈ ఉదయకాల సమయంలో. మహాగణుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మా జీవితంలో తండ్రి మేము ధరించుకోవలసినటువంటి మంచి మనసు గలగ, దయాళత్వం కలిగిన, వినయం కలిగిన, సాత్విక కలిగిన మనసును మేము ధరించుకుని అయా నీ కొరకు మేము ఎదురు చూసే బిడ్డలుగా మేము ఉండాలి తండ్రి. మాలో మేము విడిచిపెట్టవలసిన వాటిని, చంపవలసిన వాటిని మా చేతులతో మేము వాటిని దూరం చేసుకోలేకపోతున్నాం కనుక అయ్యా మీ హస్తమును చాపి మాలో మీకు ఆయాసకరమైన వాటిని అన్నిటిని కూడా దూరపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మనందరం దీవించునుగాక.
ఎందుకంటే ఇంత ఉన్నతమైనటువంటి ఈ పరిచర్యను మీరు ముందుకు కొనసాగిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ఈ దీనదాసుడను మీరు గుర్తించి అనేక మంది సబ్స్క్రైబ్ చేస్తున్నారు, అనేక మందికి ఈ వాక్యాన్ని షేర్ చేస్తున్నారు, మీరు వింటున్నారు, అనేకులు వినేటట్లు చేస్తున్నారు. ప్రభు మిమ్మల్ని నిండారులుగా దీవించును గాక. God bless you. Have a nice day.